హలో అండి, welcome to Anureddy collections and makers. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో బ్యూటిఫుల్ కలెక్షన్ శారీ కలెక్షన్ కావాలనుకుంటే కనుక మన పేజ్ని ఫాలో చేసేసేయండి. యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, Thought's of Telugammai channel name. And ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ శారీ తీసుకొచ్చేసానండి. ఖచ్చితంగా వెంటనే వాట్సాప్ ఓపెన్ చేసి పెట్టుకోండి ఆర్డర్ చేసుకోవడానికి, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ శారీ అనమాట. స్టాక్ అవుట్ అయిపోతుంది. ఒక్కసారి చూసేయండి కలర్ కాంబినేషన్. అన్ని మంచి ఫోర్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో, ఫోర్ పేస్టల్ కలర్సే. చూసేయండి అంత మంచిగా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి బార్డర్తో హైలైట్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుంది బార్డర్. పై సైడ్ అయితే పై సైడ్ అయితే ఇట్లా మనకి చిన్న బార్డర్ వస్తుంది, కింది సైడ్ మనకి ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సో మీకు నచ్చితే కనుక తెలుసు కదా, double nine zero eight zero three six zero eight four అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు పాటు ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా మనకి ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా ఒక్కో కలర్ కాంబినేషన్ ఒక్కో డైమండ్ అని చెప్పుకోవచ్చండి. అండ్ అలాగే మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇట్లా వస్తుంది. మంచి పేస్టల్ కలర్స్ అనమాట. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. చూడండి ఎంత బాగుందో అసలు, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. మంచి ప్యూర్ ఇట్లా జార్జెట్ టైప్లో ఉందన్నమాట క్లాత్. ఒక్కసారి చూసేసేయండి, కొంచెం ఇట్లా క్రష్డ్ లాగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా మనకి. దీంట్లో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ ఒక్కసారి చూసేద్దాము. పిస్తా గ్రీన్ టైప్లో మంచిగా పేస్టల్ కలర్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కాస్ట్ వచ్చేసి eight ninety rupees free shipping అండి. మీరు పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా వర్త్ వర్త్ అనమాట ఈ శారీస్, అంత బాగుంది. So eight ninety rupees free shipping. Last colour చాలా బాగున్నాయి, తొందరగా గ్రాబ్ చేసేసుకోండి. ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. Eight ninety rupees free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. Thank you.